నమస్తే ఫ్రెండ్స్, నా పేరు సత్యనారాయణ. నేను ఎల్ఐసి ఆఫ్ ఇండియాలో వర్క్ చేస్తుంటాను. మా ఎల్ఐసి ఆఫీస్ వచ్చి NGOs colony, Vanasthalipuram bus stop దగ్గరలో ఉంది. నేను రోజు వాకింగ్కు రాజీవ్ గాంధీ పార్క్ వెళ్తుంటాను. సో అక్కడ రాజీవ్ గాంధీ పార్క్ వెళ్ళే క్రమంలో రోజు అక్కడ నేను ఒక దృశ్యం చూశాను. అదేంటంటే వాళ్ళు వాకర్స్ అసోసియేషన్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఒక మంచి ప్రోగ్రామ్ అనేది కండక్ట్ చేస్తున్నారు. అదేంటంటే వాళ్ళు స్వచ్ఛందంగా రోజు ఏదైనా ఒకేషన్, బర్త్డే కానీ, మ్యారేజ్ డే కానీ, ఇంకేదైనా స్పెషల్ డేస్ ఎవరైతే ఉంటారో వాళ్ళు స్వచ్ఛందంగా రాగి జావా అనేది ఫ్రీగా ప్రొవైడ్ చేస్తున్నారు. సో అక్కడ రాగి జావా ఫ్రీగా ప్రొవైడ్ చేసే క్రమంలో ఆ రాగి జావా తెచ్చేవారు ఎవరైతే ఉంటారో వాళ్ళు ప్లాస్టిక్ కప్పుల్లో, అంటే పేపర్ కప్స్లో ఆ రాగి జావ, వేడి వేడి రాగి జావ పోయడం, ఆ రాగి జావ ప్రతి ఒక్కరు వాకింగ్కి వచ్చే ప్రతి ఒక్కరు తాగడం నేను రోజు గమనించాను. సో అక్కడ వాళ్ళు రోజు ఆ రాగి జావ ఆరోగ్యం కోసం తీసుకుంటున్నారు, కానీ ఆ ప్లాస్టిక్ ఏదైతే పేపర్ కప్స్ ఉన్నాయో అందులో రాగి జావ వేడి వేడిది పోయడం వల్ల ఆ కెమికల్, ప్లాస్టిక్ అనేది కరిగిపోయి వారి శరీరంలోకి వెళ్ళిపోవడం అది రోజు గమనిస్తూ చాలా బాధపడేవాడిని. సో దాన్ని ఎలా నేను ఓవర్టేక్ చేయాలన్న ఉద్దేశంతో ఆ రాజీవ్ గాంధీ పార్క్ యొక్క ప్రెసిడెంట్ బి ఉపేందర్ గారిని కలిశాను. కలిసి ఈ స్టీల్ గ్లాసులు నేను ఫ్రీగా ప్రొవైడ్ చేస్తాను ఈ పార్క్లో వాకింగ్ చేసే వారికి. సో ఈ రాగి జావ ఫ్రీగా ఈ గ్లాసులలో పోసి ఇస్తే వాళ్ళందరికీ కూడా తాగడం వల్ల ఈ క్యాన్సర్ కారకాలు ఏవైతే ఉన్నాయో ప్లాస్టిక్ కెమికల్స్ బాడీ లోపలికి వెళ్లకుండా మనం కాపాడొచ్చు కదా అని చెప్పి బి ఉపేందర్ గారితో నేను ప్రెసిడెంట్ గారైన వాకర్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ గారితో మాట్లాడాను. సో అతను కూడా సహకరించడం వల్ల నేను ఈ స్టీల్ గ్లాసులు అనేది ఒక 130 మందికి సరిపోయే స్టీల్ గ్లాసులు నేను వారికి పార్క్ అసోసియేషన్కు నేను ఫ్రీగా డొనేట్ చేయడం జరిగింది. ఆ తర్వాత వారు ప్రతిరోజు ఆ ప్లాస్టిక్ వాటర్ పేపర్ కప్స్లో తాగే బదులు ఈ స్టీల్ గ్లాస్లో తాగి ఎవరి గ్లాస్ వారు క్లీన్ చేసి ఇస్తూ ఇలా ఈ ప్లాస్టిక్ గ్లాస్ని మర్చిపోయారు. సో నాకు ఇది చాలా ఆనందంగా ఉంది, ఎందుకంటే నేను చాలా మందిని ఈ ప్లాస్టిక్ కప్స్తో తాగకుండా ఈ ఎన్విరాన్మెంట్కి హాని కలగకుండా నేను అందరి ఆరోగ్యాలు కాపాడుతున్నానని నాకు చాలా ఆనందంగా ఉంది. సో ఈ కార్యక్రమం ఇలాగే ముందు ముందు మంచిగా జరగాలని కోరుకుంటూ జై హింద్.
మరి ముందుకు కొంచెం అందరూ పడాలి కదా.
అరే అరే, ఏ నువ్వు మీరు పడండి సార్.
తీయాలా? ఫోటో తీయాలా?
మొత్తం ఇట్లే వస్తుంది.